హైడ్రా బృందం అనేక అక్రమ కట్టడాలను కూల్చివేస్తోంది. ఇప్పుడు హైదరాబాద్ నగరంలోని మాదాపూర్ ఎన్ కన్వెన్షన్ను హైడ్రా బృందం కూల్చివేస్తోంది. భారీ పోలీసు బందోబస్తు మధ్య ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. టాలీవుడ్ హీరో అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను అధికారులు కూల్చివేస్తున్నారు. తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ను నిర్మించారని ఆరోపణలు వచ్చాయి. దీంతో తుమ్మిడికుంట చెరువులోని 3.5 ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదులు చేశారు. ఇక తుమ్మిడికుంట చెరువు ఎఫ్టీఓఎల్లో ఎన్ కన్వెన్షన్ నిర్మించాలని గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి. దీంతో తాజాగా ఎన్ కన్వెన్షన్ అక్రమ కట్టడాలను కూల్చివేస్తోంది. ఇక పక్కా ఆధారాలతో ఈ రోజు శనివారం తెల్లవారుజాము నుంచే అధికారులు కూల్చివేత కొనసాగిస్తున్నారు. అయితే మరోవైపు ఎన్ కన్వెన్షన్ కు వెళ్లే అన్ని దారులను పోలీసులు మూసివేశారు. ఎన్ కన్వెన్షన్ కు వెళ్లడానికి మీడియాకు అనుమతి లేదంటూ బారికేడ్లను ఏర్పాటు చేశారు. కూల్చివేతలను చిత్రీకరించడానికి మీడియాకు అనుమతి లేదంటూ పోలీసులు ఓవరాక్షన్ చేస్తున్నారని కొంతమంది నెటిజన్లు చెప్తున్నారు.